హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్ని రకాల టిఫిన్స్లకి Palli Chutney ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వేగాల్సిన అవసరం లేదు, ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఆ వేడికే చింతపండు మగ్గిపోతుంది. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోనే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా చట్నీని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకొని చట్నీలోకి వేసుకుంటే Palli Chutney రెడీ అయిపోయిందండి.